మొన్నటి వరకు సూపర్ స్టార్ రజనీకాంత్ నటించిన రోబో 2.0 మానియాతో భారతదేశం ఊగిపోయింది. ఆ సినిమా తర్వాత ప్రస్తుతం KGF చిత్రం అందరి దృష్టిని ఆకర్షిస్తోంది. ప్రపంచవ్యాప్తంగా ఉన్న భారతీయ సినీ ప్రేమికులు ఈ చిత్రంపై కొద్దిగా ఆసక్తిని కనబరిచారు. దీనికి తోడు ఈ చిత్రం ప్రీ రిలీజ్ ఈవెంట్కు Rajamouli ముఖ్య అతిథిగా హాజరవ్వడం, ఈ చిత్ర హీరో యష్ని ఆర్ఆర్ఆర్ చిత్రంలో విలన్గా Rajamouli తీసుకున్నాడు అనే విషయాలు ఈ చిత్రానికి హైప్ని మరింతగా పెంచేశాయి. ఇక KGF చిత్రాన్ని చూసిన Rajamouli తనదైన శైలిలో ప్రశంసించినట్లు తెలుస్తోంది. ఇంత తక్కువ బడ్జెట్తో ఇంత అద్భుతమైన చిత్రం తీయడం నిజంగా ఒక అద్భుతం. సినిమాటోగ్రఫీ చాలా బాగుంది. ప్రీ క్లైమాక్స్, క్లైమాక్స్ సీన్లు ఈ సినిమా స్థాయిని మరింతగా పెంచాయి. ఇంత అద్భుతమైన చిత్రం అందించినందుకు దర్శకుడు ప్రశాంత్ నీల్కి, హీరో యష్తో పాటు ఈ చిత్రానికి పనిచేసిన ప్రతి ఒక్కరికి నా అభినందనలు. బాహుబలి, రోబో సినిమాల లాగానే ఈ చిత్రం కూడా భారతదేశ వ్యాప్తంగా ఘన విజయం సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానని Rajamouli తన అభిప్రాయాన్ని వ్యక్తం చేశాడట. KGF చిత్రంపై Rajamouli చేసిన ఈ వ్యాఖ్యలు వైరల్గా మారాయి. Rajamouli చేసిన ఈ వ్యాఖ్యలు ఈ KGF విజయానికి తోడ్పడతాయని చిత్ర బృందం ఆశిస్తోంది. మరి ఎన్నో అంచనాలతో ప్రపంచవ్యాప్తంగా విడుదలైన ఈ చిత్రం ఘన విజయం సాధించాలని ఆశిద్దాం. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికర అంశాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.